రాష్ట్రంలో వంద రోజులుగా నూతన ప్రభుత్వం కూటల్ ప్రభుత్వం ఏర్పాటు కొనసాగించి ఇది మంచి ప్రభుత్వం మీ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని చెప్పేసి తెలియజెప్పడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా పది మండలం మొడిపల్లా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మండల అధికారులకు అదే స్థానిక సర్పంచ్ గారికి వేదిక ఉన్నటువంటి కూటమి భాగస్వాములు బీజేపీ పార్టీ నాయకులకు అదే జనసేన పార్టీ నాయకులకు నాతోని తెలుగుదేశం పార్టీ సహచరులకు విచ్చేసినటువంటి అధికారులకు మొత్తం గ్రామ సోదరి సోదరి మందులకు పాతికేమికులందరూ కూడా పేరు పేరుకుంటూ గత ఎన్నికల సమయంలో ఏదైతే నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున కూటమి కూటమి ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి సందర్భంగా కూటమి అభ్యర్థులకు మద్దతుగా ఎన్నికల్లో వాళ్ళు కూడా ప్రచారం నిర్వహించిన భాగస్వాములే కాదు వాళ్ళ కడుపులో ఒక బాధ ఉండేది నిరుద్యోగ సమస్య వెంటావడం అని చదువుకున్నటువంటి పిల్లలకు ఉపాధి లేనటువంటి పరిస్థితి ఉద్యోగాలు యువత గంజాయి మనకు బాధించబడుతున్నటువంటి పరిస్థితి ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగితేనే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడితేనే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ మేరకు ప్రభుత్వం ఏర్పడితే వెంటనే మెగాడి ఏసీ మీదే మొదటి సంస్థలు పెడతా అని చెప్పినటువంటి హామీ నమ్ముతూ పెద్ద ఎత్తున ఒక తీర్పునిచ్చినారు అందులో భాగంగానే నూట అరవై ఐదు సీట్లు యాభై ఆరు యాభై ఏడు శాతం పోటీ ఎప్పుడు కూడా చరిత్రలో కనీ విని అనటువంటి తీర్పు ఇచ్చినటువంటి ప్రజలకి ఇచ్చినటువంటి హామీ మేరకు అధికారంలో కొలుగురంగానే మెగాడి చేసి సంతకం చేసి నిరుద్యోగులకు ఒక నమ్మకాన్ని కలిగించినటువంటి ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఇది చాలా మంచి ప్రభుత్వం అని చెప్పేసి కూడా అంతేకాకుండా సామాజిక పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఎన్నికలప్పుడు మేనిఫెస్టో విడుదల చేస్తాం మేము ఎన్నికల్లో మీరు ఓటేజ్ కల్పిస్తే మీకు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు మేము చేస్తామని ఏదైతే మేనిఫెస్టో రూపకల్పన చేసిన చెప్పిన రోజు నుండి ఎన్నికలు పూర్తయి మొత్త ప్రభుత్వం ఏర్పడాలంటే మూడు నెలల సమయం ఉంటుంది కాబట్టి మా ప్రభుత్వం వస్తే ఈ మూడు నెలలకు కూడా మీకు పెన్షన్ పెంచుతామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం నాలుగు వేల రూపాయలు వెయ్యి ఈ ప్రభుత్వం ఇస్తున్నది మూడు వేల రూపాయలు అంటే వెయ్యి రూపాయలు దాంతో అంతరం ఉంది ఈ వెయ్యి రూపాయలు కూడా మా ప్రభుత్వం వస్తే గడిచేటువంటి మూడు నెలలకు కూడా మూడు వేల రూపాయలు ఇస్తూ కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాలుగు వేల రూపాయల సామాజిక పెట్టలు చేస్తామని ఇచ్చినటువంటి హామీ మేరకు ఏడు వేల రూపాయలు ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలలోనే అందులో వాలంటీర్ వ్యవస్థను కూడా నమ్ముకోకుండా వాలంటీర్ వ్యవస్థ లేకపోతే అసలు పెంటగల పంపిణీనే జరగదని ఒక దుష్ప్రచారం చేసినటువంటి గత బాలకుల్ని ప్రశ్నించే విధంగా సమాధానం చేసే విధంగా అధికారులని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని భాజపా పార్టీ నాయకుల్ని జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా భాగస్వామిస్తూ ప్రజల భాగస్వామ్యంతో స్వామి మొదటి రోజే చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఉదయాన్నే ఐదు గంటలకు బదులు పెట్టి సాయంత్రానికి తొంభై ఏడు తొంభై రెండు శాతం నెల పెన్షన్లు అమలు చేసినటువంటి కనుక కూడా ఈ ప్రభుత్వాన్ని అంతేకాకుండా అన్నా క్యాంటీన్లు పేద ప్రజలు ఎవరైనా నింపుకోవాలంటే గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి పట్టడ అన్నం పెట్టడానికి కడుపు నింపడానికి ఐదు రూపాయలకే భోజనం ముందులు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం పరిపాలన చేసే గడిచిన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంటే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం ఆ పేదల కడుపు నింపేటువంటి అన్నా క్యాంటీన్లను మూసేసినటువంటి పరిస్థితి మా దగ్గర తెలిసి ఉంటాయి మళ్ళీ ఈ రోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోపలే నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి ప్రజలు ఆకర్షిస్తున్న దాన్ని అందరూ కూడా తెలియజెప్తా ఉన్నారు అంతేకాకుండా రైతాంగం పెద్దగా ఉన్నటువంటి గ్రామం ఒడిపల్లి గ్రామం ల్యాండ్ రైట్లింగ్ యాక్ట్ అనేది ఏదైనా ఆస్తులు మనం మన భూములు పత్రాలు తీసుకుంటే దాని మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ దాని ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో రిజిస్టల్ డాక్యుమెంట్ తీసిపోయి ప్రభుత్వం దగ్గర పెట్టుకునేటువంటి పరిస్థితి జెరాక్స్ కలర్ జెరాక్స్ మాత్రము మనకి ఇచ్చేటువంటి పరిస్థితి ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ తో ప్రభుత్వం ఏం చేస్తుందో ఎవరి మీద అప్పులు తీసుకుంటుందో దేని మీద అప్పులు తీసుకుంటుందో తెలియనటువంటి పరిస్థితి మన ఆస్తికి భద్రత లేనటువంటి పరిస్థితి దీన్ని అర్థం చేసుకున్నటువంటి ప్రజల బాధను అర్థం చేసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తాం ఈ రాష్ట్రంలో చెప్పినటువంటి హామీ మేరకు మొదటి వంద రోజుల్లోనే ల్యాండ్ రైటింగ్ వ్యాఖ్యలు కూడా రద్దు చేసి ప్రజలకు ఉపించినటువంటి వాస్తవం అర్థం చేసుకోమని అంతేకాకుండా రైతాంగానికి గత పాలంలో ఎప్పుడు కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినటువంటి దాకాలు లేవు ఈసారి ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నాం అదే రకంగా ప్రత్యామ్నాయ కూడా ఇస్తున్నాం అంతేకాకుండా అనేది రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి ఒక వరం ఈ రోజున డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు గత ప్రభుత్వంలో బహుమూర్తిగా అలసత్వం ప్రదర్శించినటువంటి పరిస్థితులు రైతాంగం అర్థం చేస్తూ సందర్భంగా తెలియజేస్తాం సామాజిక పెన్షన్లు పెన్షన్ ఇస్తాం కానీ భూమి ఉండాల పెన్షన్ ఇస్తాం కానీ కరెంటు బిల్ పెరగదు పెన్షన్ ఇస్తాం కానీ ఇంట్లో కారు ఉండకూడదు రెఫ్రిజిరేటర్ ఉండకూడదు లేదంటే మీ బిడ్డలు ఎక్కడైనా చదువుకొని బెంగళూరులో ఉంటే వాళ్ళతో ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ ఉండకూడదు లేదు గవర్నమెంట్ ఉద్యోగం ఉండకూడదు ఈ రకమైనటువంటి ఆశలు విధిస్తూ పెన్షన్ల మీద విధించినటువంటి పరిస్థితి ఈ రోజున ఈ ప్రభుత్వంలో ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి అసలు వాళ్ళకు లబ్ధి చేసేటువంటి విధంగా పెన్షన్లు ఇచ్చేటువంటి విధంగా వచ్చే నెలలోనే కొత్త పెన్షన్ల కార్యక్రమం అమలు చేయబోతామని చెప్పేసి కూడా తెలియజేస్తాను అందంగా పూజిస్తూ ఉండాలని నిజంగా పెద్దవాడైతే వయసు అర్హత ఉన్నటువంటి అర్హులైనటువంటి వాళ్ళు వయసుంటే చాలు వాళ్ళ ఖచ్చితంగా డబ్బులు అందజేసేటువంటి పెన్షన్ అందజేసేటువంటి కార్యక్రమం కూడా ముందు తీసుకొస్తారు అంతేకాదు మూడు వేల రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు పెన్షన్ చేయాలంటే ఐదు సంవత్సరాలు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే మూడు వేల రూపాయలు నాలుగు వేలు చేసినారు వికలాంగులకు ఆరు వేలు వేసినారు వంద శాతం ఎవరైనా వికలాంగులు ఉంటే ఉన్నటువంటి వాళ్ళకు పదిహేను వేల రూపాయల పెంచుకున్నారంటే మీరు జీవితంలో ఎప్పుడైనా ప్రభుత్వం తరఫున ఇంత పెద్ద ఎత్తున మీకు సహాయం అందుతుందని ఆలోచన చేశారు ఒకసారి అర్థం చేసుకోమంటా ఉన్నారు అందుకే చెప్తున్నాను ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం మనసున్నటువంటి ప్రభుత్వం మనసున్నటువంటి ముఖ్యమంత్రి పేద ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి వచ్చి దస్తుంది సమాజంలో అంతరాలు ఉన్నటువంటి సమాజం ఆర్థిక అంతరాలు ఉన్నటువంటి సమాజం ఉండకూడదని ఆలోచనతో అందరూ కూడా శక్తి కావాలని ఆలోచనతో ప్రభుత్వం పనిచేయబోతోంది అంతేకాకుండా మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి మద్యం పెద్ద ఎత్తున మద్యం బాబులో నట్టి వీడిచినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు భార్యాభర్త ఇద్దరు కూడా మద్యం వ్యాపారం చేసినటువంటి పరిస్థితి ఈ రోజు కొత్త మద్యం పాలసీ కూడా మూడో తారీఖుని తీసుకొస్తా ఉన్నాం వచ్చే నెల మొదటి వారంలో సరసమైనటువంటి ధరలకే నాణ్యమైనటువంటి మద్యాన్ని సరఫరా చేసేటువంటి కార్యక్రమం చేయబోతున్నాం అదే జగన్మోహన్ రెడ్డి అంతకుముందు ఎన్నికల్లో గెలవకముందు అధికారంలోకి రాకముందు మద్యపాన నిషేధం చేస్తామని మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి మద్యపాల నిషేధం ఒకసారి ఆలోచన చేసుకోండి దశల వారిగా మద్యపాల నిషేధం చేస్తాడు అంతేకాకుండా మద్యమే వ్యాపారంగా చేసుకోగలిగినాడు మద్యపాన నిషేధం పేరు మీద మద్యం ధరలు పెంచుకుంటూ పోతాయంటే ఇంకా ఏదో చేస్తాడు అనుకుంటే పెన్షన్ రేటర్లంతా కూడా ఆయన ఇంటికి వచ్చే రకంగానే క్యాష్ బిజినెస్ చేసినట్టు కానీ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఎక్కడా చేయలేదు ఎందుకంటే పెంచి రేట్లంతా కూడా డిస్ట్రిల్స్ ఆయనవే మరి అంత రాక్షసంగా ఆలోచించేటువంటి ప్రభుత్వ చర్యల నుంచి మిమ్మల్ని అందరినీ కూడా ఉపశమనం కల్పించడానికి వచ్చే నెలలో కొత్త మద్యం మద్యం పాలసీ తీసుకొచ్చేసి పేద ప్రజలు మద్యం బాబులు ఎవరైతే ఉన్నారో మద్యం దాగి సాయంత్రం కొద్దిగా రిలాక్స్ వర్కింగ్ క్లాస్ కూలిపోయేటువంటి వారు నాకునేటువంటి వాళ్ళు కూడా వాళ్ళ ఆరోగ్యానికి కూడా ఇబ్బంది పెట్టకుండా నాణ్యమైనటువంటి మద్యాన్ని సరసమైన పాలసీ పాలసీని తీసుకొస్తున్నామని చెప్పేసి కూడా సందర్భంగా ఉన్నాం అంతేకాకుండా భవిష్యత్తులో రైతాంగానికి అందరి నివాస సుధర సమితి ద్వారా ఈ ప్రాంతంలో మనం చూసే దేవత కాపాడుతూనే ఉంటాయి దానికి ద్వారా వెడల్పు చెల్లపల్లికి ఇంకా నీళ్లు ఎక్కువ ఇవ్వాలని ఆలోచనతోనే ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ రోజునే నీటిపారుదల శాఖ మంత్రి మన చెల్లపల్లికి కూడా రెండు గంటలు రాబోతున్నాడు కాలువ వెడల్పు ఎక్కువ చేసి ఈ ప్రాంతానికి మరింత కృష్ణా జలాలు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నారు మొన్నటి మొన్న విజయవాడలో వరదలు వస్తే ముఖ్యమంత్రి సాక్షాత్గా ట్రాక్టర్ల మీద జేసీబీల మీద కూర్చొని యావత్తు రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులను కావచ్చు మనల్ని కదే నియోజకవర్గంలో కదే మున్సిపాలిటీ ఉన్నటువంటి పారిశిధిక కార్మికులను సైతం విజయవాడ అక్కడ ఇబ్బందులు ఉన్నటువంటి ప్రజలను ఆదుకున్నటువంటి విధానం ఒకసారి ఆలోచన చేయమంటారు అదే గత పాలకులు జగన్మోహన్ రెడ్డి గారు వరదలు వస్తే బయటికి రాల ఆకాశం ఎదుగుకుంటూ ఆకాశ లో నుంచి కిటకి చూస్తూ అసలు అర్థంగా అన్నటువంటి పరిస్థితుల్లోనే ఇప్పుడు పోయినాడు బయట బస్సులో వస్తే పదాలు పెట్టుకుని ప్రజలతో సంబంధం లేకుండా కార్యక్రమాల్లో మంత్రంగా చేసినటువంటి పరిస్థితి ఆయన ప్రజల కష్టాలు పడ్డావు ఈ రోజున ముఖ్యమంత్రి డెబ్బై ఏళ్ల వయసులో కూడా ప్రజల మధ్యనే వరద నీటి మధ్యలోనే పనిచేసేటువంటి ఆలోచన విధానానికి ఆకాశం ఆకాశంలో పనిచేసే విధానానికి తేడా కనుక్కోమంటాడు అని చెప్తున్నా చెప్తున్నాం ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాబట్టి మీరు కూడా ఒక నమ్మకాన్ని పెట్టుకున్నారు ఇప్పటిదాకా ఆ నమ్మకాన్ని అమ్ము చేయకుండా పనిచేస్తాం కొంత రోజులు వచ్చే రోజుల్లో మరింత పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేసేటువంటి కార్యక్రమాలు చేస్తాను మా సోదరి వాళ్లకు ఏదైతే హామీ ఇచ్చినామో మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పేసి రేపటి నెలలో దీపావళి రోజున నవరాత్రులు మొదలవుతూనే మీ అందరి కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా మొదలు పెడుతున్నామని చెప్పేసి కూడా తెలియజేస్తాను అంతేకాకుండా మీ ముందు కూడా అది తొందరలోనే మీకు అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది కాబట్టి మీరు అందరూ ఆలోచన చేసుకోండి మెగా మీద ఉద్యోగాలు రాబోతున్నాయి అంతేకాకుండా లక్షల ఉద్యోగాల రూపకల్పన నారా లోకేష్ గారు పైగా బాధ్యత తీసుకొని కంపెనీలో మాట్లాడి తీసుకొస్తున్నారు మన ప్రాంతంలో కూడా మీ అందరి యుద్ధాల్లో మార్పు వచ్చే విధంగా మన బిడ్డల బాధలు తెలిసినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి నేను వందలు వంద శాతం ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి కార్యక్రమం వచ్చే రెండు సంవత్సరాలు పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈగా స్థానిక అధికారులు చెప్తూ వచ్చినారు ఉపాధి హామీ పథకం కింద మూడు కోట్ల రూపాయలు ఈ మండలాన్ని ఇస్తున్నాం అందులో ఒడిపల్లి కూడా ఒక ఇరవై లక్షల రూపాయలు డబ్బులు ఇస్తున్నాం ఒడిపల్లి గ్రామ పంచాయతీ స్థానిక సర్పంచ్ గారు కూడా ఆలోచన చేస్తూ ఉంటున్నారు గత పాలకులు చేసినటువంటి నిర్వాహం మీకు కనీసం వీధి దీపాలు డబ్బులు లేకుండా మీ డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచ్ డబ్బులు కూడా కాజేసినటువంటి ముఖ్యమంత్రి ఆర్థికంగా సంక్షోభంలో ఉన్నా కూడా వంద రోజుల్లోనే మీకు అకౌంట్లలో డబ్బులు వేసి గ్రామాల్లో బాధితంగా చిన్న చిన్న ఖర్చులకు కానీ కావాల్సినటువంటి డబ్బులు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి అక్కడ ఆలోచన చేస్తున్నారు ముడిపల్ మీకు రోడ్డు సమస్య ఉంది మెయిన్ హైవే నుంచి వచ్చేకి దీన్ని కూడా పూర్తి స్థాయిలో పరిష్కరిస్తాం అంతేకాకుండా గ్రామాల్లో ఏదైనా డబ్బు సరిపోకపోతే ఇంకా ఒక పది లక్షలు కానీ ఇరవై లక్షలు కానీ ఉపాధ్యామి పథకం కింద మేము నిరూ కార్యక్రమం కూడా చేస్తాము ఆ రకంగా మేము పనిచేస్తామని చెప్పేసి కూడా స్థానిక సర్పంచ్ కావచ్చు స్థానిక నాయకుల కావచ్చు తెలియజేస్తాను ఈ గ్రామంలోకి వచ్చినప్పుడు ఎక్కడ కూడా రోడ్డు లేనటువంటి పరిస్థితి ఏ గ్రామంలో ఉండకూడదు అనే ఆలోచనతోనే ముందుకు పోతాం వచ్చే రోజుల్లో ప్రతిపక్షంలో ఎమ్మెల్యే ఆ రోజుల్లో ఏదైతే ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన అనే కార్యక్రమం కింద ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ అన్ని గ్రామాలు రోడ్డు కనెక్టివిటీ కావాలా రోడ్డు లేనటువంటి గ్రామాలు ఉండకూడదనే ఆలోచనతోనే పూర్తి స్థాయిలో పనిచేసి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద వాటిని సాధించేసి అదే రకంగా ప్రధానమంత్రి గ్రామీణ రోడ్లు సాధించి అన్ని రకాలుగా రోడ్లు తీసుకొస్తే పరిస్థితి లేదు ఏ రోడ్డు గ్రామాల్లో ఉన్నా కూడా అది తెలుగుదేశం పార్టీ కానీ లేదంటే గతంలో ఎమ్మెల్యే చేసినటువంటి మేము కానీ చేసినటువంటి పనులు కానీ గత ప్రభుత్వంలో మాత్రమే కొత్తగా ఒక నయాబై ఒక కిలోమీటర్ రోడ్డు కూడా రాలేదనే వాస్తవం మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇన్ని రకాలుగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం మీ నమ్మకం అదే రకంగా మరింత మా మీద పెట్టుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం మీ ఆశీర్వాదం ఈ ప్రభుత్వానికి శ్రీరామ రక్షగా ఉండాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం భవిష్యత్తులో మీ జీవితాల్లో మరింత మంచి చేసేటువంటి ప్రభుత్వం గానే మరింత మంచి ప్రభుత్వం మీ మనసులో ముద్రపడే విధంగానే మేమందరూ కలిసి పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఒడిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి సభలో మీ అందరికీ చెప్తున్నారు మీ గ్రామంలో ఉన్నటువంటి రోడ్లకు ఇందాక చెప్పినట్టే ఆ ఇరవై లక్షలు కాకుండా ఇంకా ఏదైనా రోడ్లు ఎస్టిమేషన్ చేయించేస్తే మీకు ఏ సౌకర్యాలు కూడా పూర్తి స్థాయిలో మీకు ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంటే అది కూడా ఏదో హామీ ఇచ్చిపోవడం కాదు ఒక ఆరు నెలల లోపల ఈ రోడ్ల కార్యక్రమం కూడా పూర్తి చేసి గ్రామానికి అందుబాటులోకి గ్రామస్తులకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అంతేకాదు ఎక్కడైనా నీటి ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిష్కారం చేస్తున్నాం మీరు ఒకసారి గమనించి నాకు ఆర్ ఓ క్లాంటి పెట్టిన ఎక్కడన్నా రాష్ట్ర ప్రభుత్వంలో పరిస్థితులు మన నియోజకవర్గంలో నాకున్నటువంటి వెసులుబాటు రీత్యా అడిగి చోటంతా కూడా ఆరో క్లాంట్ ఇస్తున్నాం అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ కాలనీలకి ఈ నియోజకవర్గం ఆదర్శంగా నిలవాలనే ఆలోచనతోనే ఎక్కడ పూర్తిగా నియోజకవర్గం వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ కాలనీ ఎక్కడున్నా కూడా వారందరికీ కూడా మౌలిక సదుపాయాలు కల్పించేలా రోడ్లు కానీ డ్రైన్ కాలువలు గానీ తాగునీలు కానీ సమాజం పరిస్థితుల్లో చేయాలనే పూర్తి స్థాయిలో సమగ్రంగా ఒక నివేదికను రూపొందించుకొని ముందుకు పోతున్నాం వచ్చే రెండు సంవత్సరాలు అది కూడా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం తద్వారా రాష్ట్రంలోనే ఆదర్శవంతమైనటువంటి ఎస్సీ ఎస్టీ కాలేజీలు కూడా నిర్మిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మేము ఆశించేది మీ ప్రేమ మేము ఆశించేది మీ నమ్మకం మీ విశ్వాసం మౌషకులో కూడా ఈ ప్రవతాలకి మీ ఆశీర్వాదమొసమని చెప్పేది కూడా తెలియజేసుకుంటున్నాను ఈ రోజు అపాషన్ కల్పించారు మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు చెబుతున్నాను